హలో అండి, hi, welcome to Mrunali collections from Narayanpet. So చాలా వరకు సమ్మర్ రాగానే అందరు కూడా హ్యాండ్లూమ్ శారీస్ అడుగుతున్నారు. సో మీకోసం నేనైతే రకరకాల డిజైన్స్ కలెక్షన్స్ ప్రతిరోజు చూపిస్తూనే ఉన్నాను. దానికి తోడు మార్కెట్లో వచ్చిన ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా అన్ని మోడల్స్ నా వంతు అయ్యేంత కూడా నేను మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను ప్రతి ఒక్కటి తీసుకొస్తూనే ఉన్నాను. దయచేసి కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ఒక like and share and subscribe చేసుకోవడం మాత్రం తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోండి. అలాగే ఈరోజు కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు ఒక చిన్న విషయం, హ్యాండ్లూమ్ శారీస్ అనేటివి తప్పకుండా కాస్ట్ అనేటివి ఖచ్చితంగా ఉంటాయి. కాస్ట్ అంటే హెవీ కాస్ట్ కాదు, మనది హోల్సేల్ ప్రైజే. అండ్ బల్క్ వాళ్ళకి ఇంకా తక్కువ ప్రైస్ వస్తుంది. అండ్ సింగిల్ అయినా కూడా మేము ఎక్కువ ఏం మార్జిన్ పెట్టుకోము. సో చాలా స్టేట్స్ నుండి మనకు కస్టమర్స్ ఉన్నారు. అండ్ బల్క్ వెళ్తే, సింగిల్ వెళ్తే, అండ్ ఇవాళ కూడా తమిళనాడు చెన్నైకి పంపించడం జరిగింది. సింగిల్ కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంది మన దగ్గర. రకరకాల కలెక్షన్స్ కూడా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూసిన వాళ్ళు మీ వంతు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. అలాగే ఏం చక్క ఇంటి దగ్గర కూర్చొని ఆన్లైన్ పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంత చక్కని శారీస్ కట్టుకున్నా కూడా మంచి డిగ్నిటీ లుక్ వచ్చేటువంటి శారీస్ ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను. ఇది కొత్తగా వచ్చినటువంటి కలెక్షన్ అండి. చూస్తున్నారు కదా, బ్లాక్ ఎంతమందికి ఫేవరెట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇందులో సిక్స్ are seven colours ఉన్నాయండి. మంచిగా చక్కగా ఎలిఫెంట్ బార్డర్ వచ్చేసింది. ఇది జరీ కాదండి, టోటల్గా థ్రెడ్ వీవింగ్, టోటల్గా థ్రెడ్ వీవింగ్ వచ్చేసి ఇలా సింపుల్గా ప్లెయిన్ శారీ. ఈ పైన కూడా సింపుల్గా స్మాల్ బార్డర్ వచ్చేసిందండి, peacocks and elephant. So Narayanpet saris అనగానే పీకాక్స్ అండ్ ఎలిఫెంట్స్ కనిపిస్తాయి. సో ఇలా పళ్ళు వచ్చింది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి హ్యాండ్లూమ్ శారీస్. శారీ మాత్రం ఓవరాల్ లుక్ మాత్రం చాలా బాగుంది. అండ్ దీంట్లో కలర్స్ ఒక ఒకటేనికొకటి చూద్దాము, తర్వాత ఈ శారీ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. సో ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి ఈ కలర్ అండి. ఇది వచ్చేసి ఈ కలర్ని ఏ కలర్ అంటారో మీరే చెప్పండి. నాకైతే బూడిద కలర్, యాష్ కలర్ లాగా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్ అండి. ఇది వచ్చేసి రాణి పింక్ అండి. రాణి పింక్ అంటే చాలా బాగా కనిపిస్తుంది. Rani pink and green combination. Next colour వచ్చేసి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్ కి మెరూన్ కాంబినేషన్ అదుర్స్తుంటుంది ఎక్దమ్. And next ever green bottle green colour అండి. ఎంత సూపర్ గా ఉంటుందో బాటిల్. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి కృష్ణా బ్లూ కలర్ అండి. కృష్ణా బ్లూ కి కృష్ణా బ్లూ కలర్ కలర్ చూస్తున్నారు కదా, ఇది చాలా బాగుంటుంది అండి కలర్ కాంబినేషన్ కానీ. అండ్ ఇది వచ్చేసి టోటల్ గా శారీ అండి. శారీ వచ్చేసి సిక్స్ పాయింట్ Two zero six point two zero అలా ఉంటుందండి హ్యాండ్లూమ్ శారీస్ అన్ని కూడా. ఇలా ఉంటుంది వేర్ చేస్తే. ఏ ఏజ్ గ్రూప్ లేకుండా ఎవరైనా కూడా కట్టుకోవచ్చు. అంత సింపుల్గా డిగ్నిటీ లుక్తో ఎంతో సూపర్గా ఎంతో బ్యూటిఫుల్ శారీస్ని ప్రతిరోజు మీ ముందుకు తీసుకువస్తూనే ఉంటున్నాను. శారీ అండ్ ఇలా పైన మామిడి పిందెల డిజైన్ కూడా ఇచ్చారు. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి మన శారీస్. ఒక్కసారి వేర్ చేసి మీరే చూడండి. అండ్ బ్లాక్ లవర్స్ ఎవరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching Narayanpet. Bye bye.